కూటమి ప్రభుత్వం గిరిజనుల హక్కులను కాలరాస్తుందని, దీనికి నెల్లూరు గత మేయర్ పోట్లూరు స్రవంతిపై అవిశ్వాస తీర్మానమే నిదర్శనమని గిరిజన సంఘాల ఐక్యవేదిక దుయ్యబట్టింది. నూతన మేయర్ ఎంపికపై వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ శనివారం నెల్లూరు కలెక్టరేట్ ఎదురుగా ప్రముఖ న్యాయవాది, అంబేద్కర్ గిరిజన సంఘాల మహాకూటమి నాయకులు బాపట్ల వెంకటపతికి, గిరిజన సంక్షేమ సంఘం జిల్లా చైర్మన్ బిఎల్ శేఖర్కి, గిరిజన నాయకులు తలపల జయవర్ధన్కి పూలమాల వేసి రీలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ సందర్భంగా గిరిజన నేతలు మహనీయులకు నివాళులర్పించారు.
బాపట్ల వెంకటపతి యానాది గిరిజన ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు నెల్లూరు కలెక్టర్ కార్యాలయం ముందు గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి నెల పదిహేను రోజులుగా నెల్లూరు నగరంలో నెల్లూరు నగరం మేయర్ అయినటువంటి గౌరవ శ్రీమతి పోట్లూరు స్రవంతి గారిపై బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రాజకీయ కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతో కేవలం ఒక గిరిజన యానాది సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ అనేటువంటి చిన్న చూపుతో అనేక రకాలుగా మానసికంగా హింసించి వారిని మేయర్ పదవి నుంచి దించాలనేటువంటి కుటిల ప్రయత్నంలో భాగంగా వారిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి అందులో హఠాత్తుగా కొన్ని రాజకీయ ఒత్తిడులు తీసుకొచ్చి అర్ధరాత్రి మరి రాజీనామా చేసినటువంటి సందర్భాలు మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకానందరికీ కూడా తెలిసినటువంటి సందర్భమే.
ప్రైమ్ నైన్ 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 కనపట్ల.
ఇది చాలా అన్యాయం, దుర్మార్గం అని చెప్పి కూడా ఈరోజు గిరిజన ప్రజా సంఘాల తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. మరి ప్రజాస్వామ్యంలో మరి భారత రాజ్యాంగ వ్యవస్థలో అన్ని కులాలతో సమాంతరంగా మరి స్వేచ్ఛ, సమానత్వం అన్నటువంటి ఆలోచనలతో ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ప్రత్యేకంగా గిరిజనుల కోసం చట్టాలు, హక్కులు, అదేవిధంగా రాజకీయ రంగాల్లో అనేకమైనటువంటి పెనుమార్పులు తీసుకొచ్చినటువంటి ఆలోచనలో భాగంగా నలభై ఐదు సంవత్సరాల పైచిలుకు ఈ జిల్లాలో మొట్టమొదటిగా గిరిజనులకి, అందులో ఒక మహిళకి మరి మేయర్ పీఠం అవకాశాన్ని కల్పించడం జరిగింది. అయితే ఆ రోజు ఏదైతే మరి మేయర్ పీఠంపై గౌరవ శ్రీమతి పోట్లూరు స్రవంతి గారు మేయర్ అవడం, కొద్ది కాలం మాత్రమే వారిని ఆ పదవిలో సజావుగా సాగించినటువంటి పరిస్థితులు మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే నెల పదిహేను రోజులుగా మరి ఈ జిల్లాలో మరి కూటమి ప్రభుత్వం అవిశ్వాస తీర్మానం కాకుండా వెంటనే రాజీనామా చేయించి, రాజీనామా చేయించిన తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి గిరిజన ప్రజా సంఘాలు, దళిత ప్రజా సంఘాలు, బీసీ ప్రజా సంఘాలు, మైనారిటీ ప్రజా సంఘాలు, మరి గిరిజన మేయర్కు కొన్ని రాజకీయ పార్టీలు అండగా నిలబడి మరి రాస్తారోకాలు, ఉద్యమాలు తలపిస్తున్నటువంటి తరుణంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి స్థానిక రూరల్ శాసనసభ్యులు గౌరవ కోటంరెడ్డి శ్రీధర్ శ్రీధర్రెడ్డి గారు, అదేవిధంగా కొంతమంది కార్పొరేటర్లు పత్రిక ద్వారా, మీడియా ద్వారా కొన్ని మాధ్యమాల్లో ఇది గిరిజనులకు ఇచ్చినటువంటి హక్కు, గిరిజన మేయర్ పీఠం గిరిజనులకి కేటాయించారు కాబట్టి మరి గిరిజనులకే ఇస్తామని చెప్పి వాగ్దానం చేసినటువంటి పరిస్థితి మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి అంశమే. అయితే అందుకు విరుద్ధంగా మరి జిల్లాలో మరి ఏదైతే ఆ రోజు వాగ్దానం చేశారో ఆ మాటకి వ్యతిరేకంగా మరి కూటమి ప్రభుత్వం ఈరోజు మరి చెప్పినటువంటి మాటను మడిమ తిప్పి ఈరోజు ఒక గిరిజనేతరుణ్ణి మరి మేయర్ పీఠం కూర్చోబెట్టడం భావ్యమా అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది అన్యాయం, దుర్మార్గం. రాజ్యాంగబద్ధంగా గిరిజనులకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇచ్చినటువంటి మేయర్ హక్కుని మీరు హరించడం, దోసుకోవడం మరి చాలా దుర్మార్గం అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికే చాలా చాలా ఉధృతమైనటువంటి విషయాల్లో ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు అందులో భాగంగా మరి నెల్లూరు కలెక్టర్ ప్రాంతంలో మరి రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. మరి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఏదైతే గిరిజనులకి ఆదివాసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఆదివాసీల పట్ల నిజంగా మీకు ప్రేమ ఉంటే, ఆదివాసీల పట్ల నిజంగా మీకు మరి వాళ్ళ పట్ల మరి సంక్షేమ అభివృద్ధి, అదేవిధంగా రాజ్యాంగ పరంగా వారికి మీరు అన్ని విధాలా సహకరించాలన్నటువంటి నిజంగా కూటమి ప్రభుత్వానికి ఆలోచన ఉంటే తక్షణమే ఏదైతే నెల్లూరు నగరంలో మేయర్ పీఠం విషయంలో తక్షణమే మరి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసి ఏదైతే గిరిజనేతలు కూర్చోబెట్టారో వారిని తొలగించి తక్షణమే గిరిజన పీఠంపై గిరిజనులను మాత్రమే కూర్చోబెట్టాలని చెప్పి మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇలాంటి ఆలోచనలు మరి కూటమి ప్రభుత్వం చేయకపోతే ఇప్పటికైనా మరి ముందు ముందు మరి ఈరోజు నిరాహ నిరాహార దీక్షలు ప్రారంభించాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం దిగిరాకపో ముందుకు దిగిరాకపోతే మరి ఆమరణ నిరాహార దీక్షకి పూనుకుంటామని చెప్పి, అది కూడా కాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే కూటమి ప్రభుత్వం నాయకులు ఉన్నారో వాళ్ళు ఇంటి ముందు ఉద్యమిస్తామని చెప్పి, అదేవిధంగా న్యాయస్థానాలను ఆశ్రయించి మాకు జరిగినటువంటి అన్యాయాన్ని మరి ఈరోజు అండగా ఈరోజు ఉన్నటువంటి ఏదైతే బీసీ సంఘాలు, దళిత సంఘాలు, మైనారిటీ సంఘాలన్నింటినీ కూడా మరి కలుపుకొని ఏకం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని చెప్పి, ఇది తథ్యమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇవాళ నెల్లూరు జిల్లాలో ఒక దుర్మార్గపు పరిపాలన కొనసాగుతూ ఉంది. ఈరోజు నెల్లూరు కలెక్టర్ కార్యాలయం నందు ఎదురుగా గిరిజన సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో నెల్లూరు నగర మేయర్ అవిశ్వాస తీర్మానం పెట్టి పొట్లూరి స్రవంతి గారిని తొలగించిన తరువాత నెల పది రోజులు గడుస్తున్నటువంటి గడుస్తున్నటువంటి పరిస్థితి అయినప్పటికీ ఇప్పటికి కూడా నోటిఫికేషన్ విడుదల చేయకుండా, నూతన మేయర్ని ఎన్నుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం రాజకీయ కుట్రలు, గిరిజనుల మీద రాజకీయ కుట్రలు పన్నుతున్నటువంటి పరిస్థితి. ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదే ముఖ్యమంత్రి, ఇదే మున్సిపల్ శాఖ మంత్రి, ఒకే మున్సిపల్ చట్టం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో బీసీ మేయర్ని గద్దె దించి మరో మేయర్ని ఎన్నుకునేదానికి కేవలం పది రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అదే నెల్లూరులో, అదే మున్సిపల్ చట్టం ఉన్నటువంటి నెల్లూరులో నెల పది రోజులు గడుస్తున్నటువంటి గడుస్తున్నప్పటికీ నోటిఫికేషన్ విడుదల చేయాల. దీనికి కారణం కేవలం గిరిజనులు, వారు నోరు లేనటువంటి వారు, వారిని వారు ఎవరిని ప్రశ్నించలేరా అని చెప్పి ఈ ప్రభుత్వం భావిస్తూ ఉంది. దీనికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, గిరిజన సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈ ఉద్యమాన్ని రిలే నిరాహార దీక్షలతో ఆపము, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేసేదానికి కూడా వెనుకాడబోము అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, అప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవకపోతే అవసరమైతే ప్రజాప్రతినిధుల ఇళ్ళు ముట్టడిచ్చేదానికి కూడా వెనుకాడబోము, గెరిల్లా ఉద్యమాలు చేసేదానికి కూడా వెనుకాడబోము అని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఈ నెల్లూరు మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. గిరిజనుల ఎంగిలి మెతుకులు తినడానికి మీకు సిగ్గుందా అని చెప్పి నెల్లూరు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు నోటిఫికేషన్ విడుదల చేయకుండా అడ్డుకున్నన్ని రోజులు ఉద్యమం కొనసాగుతుంది. ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి మా హక్కులు మేము సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.